అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకునేటువంటి విషయం, మన పూర్వకాలం నుంచి కూడా ప్రతి ఇంట్లో స్త్రీ అన్నపూర్ణేశ్వరిగా వర్ణించేవారు. కారణం ఏమంటే, ఏ సమయంలో ఇంటికి అతిథి వచ్చినా, ఏ సమయంలో ఎవ్వరు వచ్చినా, బంధువులు కానీ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవ్వరు వచ్చినా సరే భోజన సమయంలో వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఆ ఇంటి ఇల్లాలు తప్పనిసరిగా కాస్త ఎక్కువ బియ్యం పోసి వండే అలవాటు ఉండేది అప్పటి స్త్రీలకి. అందుకని భిక్షం అడుక్కునే వాళ్ళు వచ్చినా, బంధువులు వచ్చినా, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరు వచ్చినా కూడా కాస్త అన్నం పెట్టడం అనే సాంప్రదాయం ఉండేది. భోజనానికి మనతో పాటు కూర్చుని తినేవాళ్ళు అయితే వాళ్ళ కడుపు నిండా పెట్టడం, లేదు బయట ఎవరైనా భిక్షం అడుక్కునే వాళ్ళైతే మనకు తోచినంత వాళ్ళకి పెట్టడం, ఇలాంటి సాంప్రదాయం అప్పట్లో ఉండేది. అందుకని ఖచ్చితంగా ఒక గ్లాసు బియ్యం ఎక్కువ పోసి వంట చేసేవాళ్ళు. అప్పటి వరకు ఆ కుటుంబ సభ్యులు తిన్నారా, ఆ కాస్త ఊడ్చో పెట్టేసి గిన్నె కడిగేసుకున్నామా అనే విధానంలో ఎవ్వరూ వండేవాళ్ళు కారు. అంతేకాదు, చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గర పెరిగినటువంటి అమ్మాయిలకు కూడా కాస్త బియ్యం ఎక్కువ పోయి ఎవరైనా వస్తారనుకోకుండా అని అలా నేర్పేవారు. అందుకని అప్పట్లో ఎవ్వరు ఏ సమయంలో వచ్చినా విసుక్కోకుండా అన్నం పెట్టేవాళ్ళు. ఇంకొక పద్ధతి ఏముండేదంటే, వచ్చిన వాళ్ళకి పెట్టేసి అనుకోకుండా కూర కానీ పప్పు కానీ వెనక ఆడవాళ్ళకి మిగలకపోతే ఏ పచ్చళ్ళలో వేసుకుని తినేవాళ్ళు. అంతేకాని అబ్బా సమయానికి వీళ్ళు వచ్చేసారు, ఇప్పుడు నాకు మిగలలేదు, నేను పచ్చడి వేసుకుని తినాలి అనే బాధ ఏ ఆడవాళ్ళు కూడా ఉండేది కాదు. అలా నేర్పేవాళ్ళు కూడా కాదు. కానీ ఇప్పుడు వచ్చేసి ఎవరికి వాళ్ళు వండుకోవడం, సరిగ్గా పోసుకుని తినడం బాగుంది ఇప్పటి కాలానికి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు అన్నం పెట్టమ్మా అని అడిగేవాళ్ళు లేరు. నిజం చెప్పాలంటే భిక్షగాళ్ళైనా కూడా అన్నం పెట్టు అని భోజన సమయంలో ఎవ్వరు వచ్చి అడుక్కోవట్లేరు. అందరూ బియ్యం పెట్టమని అడుగుతున్నారు. ఎందుకంటే మా ఈ గృహస్థులుగా ఉన్నటువంటి వాళ్ళ మీద అంత నమ్మకం అడుక్కునే వాళ్ళకు కూడా.
నవ్వుగా ఉంది కదా మీకు? కానీ మీరు శ్రద్ధ పెట్టి ఆలోచిస్తే నా మాటల్లో నిజం ఉందని మీరు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా అన్నం పెట్టని అడుగుతున్నారా? అడగట్ల. బియ్యం పెట్టమని అడుగుతున్నారు. ఏమంటే మేము వండుకుంటాం వేడివేడిగా, మీరు మిగిలిపోయినవి పాచిపోయినవి ఏం పెడతారో మాకు తెలియదు. ప్రపంచమంతా రోగాల మయం, ఫుడ్ పాయిజన్ అవుతున్నాయి అన్ని చోట్ల. మరి మీరు మిగిలినవో ఎంగిళ్ళవో మీకు పనికిరానివో అవి పెడితే మేమేం చేయాలి? అవి తిని రోగాల పాలు కావాలి. నువ్వు పెట్టే ఇంత అన్నానికి పుట్టెడు రోగాలు తెచ్చుకోవాలి. ఎందుకు వచ్చింది? బియ్యం పెట్టు, మాకు ఇష్టమైతే తింటాం వండుకుని, లేదంటే వాటిని ఇంకోటి ఏదైనా చేసుకుంటాము అని ఆ విధంగా అడుక్కునే వాళ్ళు కూడా ఆలోచించి బియ్యం పెట్టమని కోరుతున్నారే తప్ప అన్నం పెట్టమని ఎవరు అడగట్లే. ఇదివరకు గంగిరెద్దులు ఆడించేవాళ్ళు, మరి ఇంకా రకరకాల విన్యాసాలు చేసేవాళ్ళు. మనం ఏమి ఇచ్చినా కూడా వాళ్ళకి వస్త్రమే ఇవ్వండి, డబ్బులే ఇవ్వండి, ఏమైనా ఇవ్వండి, ఫైనల్గా కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా అనేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరూ అనట్లే ఆ మాట. మనం బియ్యం పెట్టినా ఏం పెట్టినా అయితే డబ్బులు ఇవ్వమంటారు, పోనీ బియ్యం ఇవ్వమంటారు, లేదంటే వస్త్రాలు ఇవ్వమంటారు. కానీ అన్నం పెట్టమనే మాట మాత్రం పొరపాటున కూడా ఎవ్వరూ అడగట్లేరు. ఇదొకటి ఈరోజు వీడియోలో మీకు చెప్పాలనుకున్నాను. అయితే ఇప్పుడు ఏమిటి మరి, వాళ్ళు అడగటం లేరు, వీళ్ళు వండడం లేరు, సరిగ్గా వండుకుంటున్నారు. వాళ్ళు అడగటం లేరు కాబట్టి వీళ్ళు సరిగ్గా వండుకుంటున్నారు. ఆ ఇంటి వాళ్ళు తింటే ఆ పూట గిన్నె కడిగేసుకోవడమే, ఇంకో పిసర మిగలదు. ఎక్కడో కరెక్ట్గా వండుకోవడం తెలియని వాళ్ళకి ఇంత అంత అన్నం మిగులుతూ ఉంటుంది తప్పిస్తే అందరూ కరెక్ట్గానే వండుకుంటున్నారు పాపం. మరి ఇంకా ఈ వీడియో దేనికి మరి అవసరం లేదు కదా అనుకుంటున్నారు కదా, ఆ విషయానికే వస్తున్నాను. నలుగురు బంధువులు వస్తే భోజనం పెట్టే కాలం నుంచి సరిగ్గా మన వరకే వండుకునే కాలం వరకు వచ్చేసాం. ఇప్పుడు అది కూడా దాటేశాం. వంటే రాని స్త్రీలు, వంట నేర్పని తల్లులు, ఇలా వండాలి అలా వండాలి అని నేర్పని తల్లులు ఉన్నారు. పెళ్ళయ్యాక ఎలాగూ తప్పదు మా అమ్మాయికి, ఇప్పటి నుంచే ఎందుకు అని అదేదో గొప్పగా మాట్లాడినట్టు ఫీల్ అయిపోతారు. ఏం పెళ్ళైతే తప్ప వంట చేసుకోకూడదా, పని రాకూడదా? మరి పాపం మగపిల్లలు చక్కగా వంట చేసుకుంటున్నారు, తింటున్నారు. ఆడపిల్లలకు వంట నేర్పకపోవడం, పెళ్ళయ్యాక మాకు వంట రాదు అని చెప్పడం, అప్పుడు అత్తగారింటికి వెళ్ళి వంట నేర్చుకోవడం అవమానం కాదా? మీకేమీ అవమానం అనిపించడం లేదా? చాలామంది అనుకుంటున్నారు కూడా, మగపిల్లలు కూడా, బాబోయ్ నాకు ఎలాంటి భార్య వస్తుందో, వంట పెంట వచ్చో రాదో అని.
అలాంటి రోజులు కూడా కొంతవరకు దాటాం మనం. ఇప్పుడు ఎలాంటి రోజులు వచ్చాయి? ఆడవాళ్ళు చాలా ఫాస్ట్గా, చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా చదువుకుని చక్కగా డిగ్రీలు చేతపట్టి ఉద్యోగాలు చేస్తున్నారు కదా. ఎవరు వండుతారులే అని ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు ఆహారాన్ని. చూసారా మరి? చివరికి 10 మందికి వడ్డించడం అనేది మానేశారు. వాళ్ళ వరకు వాళ్ళు వండుకోవడం అనేది మానేశారు. చివరికి ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, ఎన్నో అవుతున్నాయి, అయినా కూడా భయపడకుండా. ఇప్పుడు చెప్పండి, ఇది కరెక్టేనా? ఇది పట్టణాల నుంచి పల్లెకు కూడా పాకింది. మరి ఏం చెప్పాలనుకున్నారు ఈ వీడియో ద్వారా అంటే, ఏదో అత్యవసరమై ఎవరైనా బుక్ చేసుకున్నారంటే వేరు, కానీ అన్ని రకాల సౌకర్యం ఉండి బుక్ చేసుకునే వాళ్ళకి మాత్రం తప్పకుండా వంట చేసుకోండి అని విన్నవిస్తున్నాను.